Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం friends. Welcome back Yasin YouTube channel. మీకోసం మరో వంటకంతో వచ్చేసాను. ఈరోజు మా పిల్లలు ఫ్రూట్ కస్టర్డ్ చేయమన్నారు ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఎలా చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈజీగానే చేసేయచ్చు, 20 మినిట్స్లో చేసేయచ్చు ఫ్రెండ్స్. మనం పిల్లలకి ఇలా చేసి ఇస్తే ఇష్టంగా తింటారు. ఇందులో ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కనుక పిల్లలకు చాలా హెల్దీ. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను కనుక నేను 1.5 లీటర్ పాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చిక్కటి పాలు. పాలు పొంగు వచ్చేదాకా కాసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పాలు బాగా పొంగిపోయాయి. ఇప్పుడు కస్టర్డ్ కోసం కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి friends, custard powder vanilla flavour. ఇప్పుడు 2 స్పూన్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో చల్లని పాలు వేసుకొని బాగా కలుపుకుందాం. చూసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్, ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉండలు లేకుండా పాలు వేసి బాగా కలుపుకున్నాము. ఇప్పుడు పొంగుతున్న పాలల్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకుందాం. పాలు వేసి కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసుకుందాం. ఇలాగే కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, కొద్ది గట్టి పడేదాకా. వదిలేసుకుంటే గడ్డలు గడ్డలుగా అయిపోద్ది. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని కొద్ది గట్టి పడేదాకా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఇలాగే ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే కొద్దిగా గట్టి పడుద్ది ఫ్రెండ్స్. ఇందులోనే ఒక మనకు రుచికి తగినంత షుగర్ వేసుకోవచ్చు. కొంతమంది స్వీట్గా తింటారు, కొంతమంది కొద్ది తీపి తక్కువ తింటారు. అందుకని కొద్దిగా రుచి ఎవరికి రుచికి తగినంత వాళ్ళు వేసుకోవచ్చు. మా పిల్లలు కొద్దిగా స్వీట్గానే తింటారు, అందుకని 4 టేబుల్ స్పూన్ షుగర్ వేసాను. వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
కొద్దిగా క్రీమ్ పాలు అయితే బాగుంటాయి ఫ్రెండ్స్, కొద్దిగా చిక్కగా ఉంటాయి. కస్టర్డ్ కూడా మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది, పలసగా లేకుండా అంత గట్టిగా లేకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇలాగే సిమ్లో పెట్టుకొని పొంగు వచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, పొంగు వస్తుంది. చిక్కగా కూడా అయిపోయింది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా చిక్కబడిపోయింది, పొంగు వచ్చేస్తుంది. చూడండి, చిక్కగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఇది చల్లారనిద్దాం. ఫ్రెండ్స్. బాగా చల్లగా అయిపోయాలి. వేడి వేడిగా ఉంటే ఫ్రూట్స్ వేసుకోకూడదు. బాగా చల్లారనిద్దాం. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రూట్స్ కట్ చేసుకుందాం. ఇందులో ఏ ఏ ఫ్రూట్స్ వేయాలో చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంట్లో డైలీగా వాడే ఫ్రూట్స్తోనే చేసుకోవచ్చు ఫ్రూట్ కస్టర్డ్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంట్లో ఉన్న ఫ్రూట్స్తోనే ఫ్రూట్ కస్టర్డ్ తయారు చేసుకోవచ్చు. కావాల్సినవి చూడండి, ఆపిల్ 2, దానిమ్మ పెద్దదైతే ఒకటి తీసుకోండి. ఇవి మా ఇంట్లో కొద్దిగా చిన్నవి ఉన్నాయి, అందుకని 3 తీసుకున్నాను. 2 అరటి పళ్ళు. ఇప్పుడు వీటిని సన్నగా కోసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సన్నగా కోసుకున్నాము. ఆపిల్, అరటిపండు, దానిమ్మ. ఆపిల్ని ఇలా సన్నగా కోసుకోవాలి. అరటిపండుని కూడా ఇలా సన్నగా కోసుకోవాలి. దానిమ్మ గింజలు ఇవన్నీ ఇప్పుడు కస్టర్డ్లో వేసుకుందాం. కస్టర్డ్ని చల్లారిందో లేదో ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కస్టర్డ్ చల్లారిపోయింది. చల్లగా చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఫ్రూట్స్ వేసుకోవాలి. కస్టర్డ్ ఇప్పుడు చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో అరటిపండు, సన్నగా కోసుకున్న అరటిపండు, ఒకసారి అరటిపండు వేసుకున్న తర్వాత కొద్దిగా కలిపి సన్నగా కోసుకున్న ఆపిల్ పండు, యాపిల్, ఇది కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దానిమ్మ గింజలు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్ని ఫ్రూట్స్ వేసి బాగా కలుపుకున్నాం కదా. ఇది ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్ల చల్లని ఫ్రూట్ కస్టర్డ్ రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుని అరగంట సేపు బాగా చల్ల చల్లగా తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒక 20 మినిట్స్లో రెడీ అయిపోతుంది ఫ్రూట్ కస్టర్డ్. అంత కష్టమేం కాదు, ఈజీగానే చేసేయవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. Thank you friends. सबसे बोली नहीं.